మిట్టా నరసయ్య గౌడ్ గారు, రాహుల్ గాంధీ గారు పార్లమెంటు వేదికగా ధర్మేంద్ర ప్రధాన్ గారిపైన విమర్శలు చేయడమే కాకుండా భారతీయ జనతా పార్టీ నైతిక బాధ్యత వహించవలసిందనేటటువంటి వ్యాఖ్యలు రాహుల్ గాంధీ గారు చేశారు. ఎట్లా స్పందిస్తారండి neet scam యూజీసీ చైర్మన్ రాజీనామాలపై?
ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు, వ్యూవర్స్ నమస్కారం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మాట్లాడే వర్షన్ ఎట్లా ఉందంటే కత్తిపోటు పొడిచి సారీ చెప్పినట్టుగా ఉంది. అరే మీరు పేపర్ లీక్ అయిందని చెప్పేసి గగ్గోలు పెడతా ఉంటే అదంతా సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తామంటే తప్పు చేసేది అయితే మీరే కదా. నెంబర్ వన్. నెంబర్ ముఖ్యమైన విషయం ఏంటంటే సుప్రీంకోర్టుకు ఈ దర్యాప్తు ఏజెన్సీలు కానీ ప్రభుత్వం కానీ అందించినటువంటి సమాచారము అరకొర సమాచారం అని మనకు అర్థమవుతుంది కదా. ఈరోజు 16 సెల్ ఫోన్లు చెరువులో నుంచి తీసిన తర్వాత అవి ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినాయి, ఎన్ని రాష్ట్రాలకు పోయినాయి, ఎంతమందికి పాకింది అనేది ఏది సంబంధం లేకుండా అరకొర ఇన్ఫర్మేషన్ మీద ఆధారపడి సుప్రీంకోర్టు నిర్ణయానికి వచ్చింది. అంటే సుప్రీంకోర్టు తప్పుదారి పట్టించినట్టే కదా. ఇప్పుడు సిబిఐ అయినా ఏదైనా ఎవరి ఆధ్వర్యంలో ఉంటుంది అంటే ప్రైమ్ మినిస్టర్ ఆధ్వర్యంలోనే ఉంటది కదా. అంటే ఎవరు తప్పుదారి పట్టించారు? అదే వేరే రాష్ట్రంలో కనుక ఏదన్నా పొరపాటున ఒక 5 నిమిషాల ముందో ఏదైనా వచ్చిందని తెలిస్తే సరిపోయి భారతీయ జనతా పార్టీ శివాలు ఎత్తేసి వీళ్ళని తీసేయాలని మూసేయాలని చెప్తారు. నేను ఒకటే అంటున్నా, భారతదేశంలో ఒక విద్యా వ్యవస్థకు సంబంధించి డాక్టర్ వ్యవస్థకు సంబంధించిన కీలకమైన పరీక్ష పేపర్ను వాళ్ళు కట్టడి చేయలేకపోయిండ్రు. కానీ బయటికి వచ్చిన తర్వాత ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నెంబర్ 2 ఏంటంటే ఈ ఉమ్మడి జాబితాలో ఉన్న విద్యా వ్యవస్థను మీ కంట్రోల్లోకి తీసుకోవడం ఎందుకండి? తీసుకొని మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు కదా. అదే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కనుక నీట్ కనుక వాళ్ళు ఇది చేసుకుంటే పేపర్ రద్దు అయితే ఆ రాష్ట్రం కొరకు రద్దు అవుతుంది. ఇవాళ మీరు ఖచ్చితంగా 150 మంది పేపర్ లీక్ అయిందని చెప్పి మీరు చెప్పిర్రు. కానీ ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాయి, 1600 మంది అంటున్నారు, ఇంకా ఎక్కువ అంటున్నారు. మరి ఇదంతా అంటే నిర్ణయాన్ని ఎప్పటికప్పుడు రివైజ్ చేసుకుంటూ పోతారా? మిత్రుడు ఏం చెప్తుండంటే ఒకవేళ ఈ అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత ఎవరికన్నా పేపర్ అందిందని తెలిస్తే వాడిని కాల్ చేస్తామంటే ఇది ఎక్కడ అన్యాయం అండి? అంటే మొత్తము చేసుకుంటే చేసుకుంటే ఇదే పనిలో ఉంటారా మీరు? అంటే నేను అనేది ఏంటంటే దేశములో కేంద్ర ప్రభుత్వం మీద విశ్వాసం పోయింది ఈ పరీక్షతో, ఈ లీక్ తోటి. ఆ ఏజెన్సీ మీద వీళ్ళకు ఉన్నటువంటి నమ్మకం పోయింది. ఇలా పిల్లలు బయటికి వచ్చి ఎందుకు నీటు రద్దు చేయమంటున్నారు? లేకపోతే అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రతిపక్ష రాష్ట్రాలకు సంబంధించినటువంటి శాసనసభలలో ఎందుకు తీర్మానం చేస్తా ఉన్నారు?
కనీసం వీటిని కూడా మీరు పరిగణలోకి తీసుకోకుండా మాదే గుత్తాధిపత్యం, మేమే చేస్తాం, మేము సుప్రీంకోర్టును తప్పుదారి పట్టిస్తాం, సరి అయిన సమాచారం ఇవ్వకుండా, లేకపోతే ఆయన రిజైన్ చేసింది కాబట్టి ఆయన పోయింది. ఇంకొక విషయం అండి, కొత్తగా ఇది కేత్కర్ అని, పూజా కేత్కర్ అని ఆమె సర్టిఫికెట్ వేరేది పెట్టేసి లేకుంటేనే ఆమె ఐఏఎస్ కు సెలెక్ట్ అయిందని చెప్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు మీరు? అసలు ఎవరికైనా నమ్మకం అంటే కేంద్ర ప్రభుత్వం నిర్వహించే ఎగ్జాముల మీద ప్రజలకు ఏమైనా నమ్మకం ఉంటుందా? విద్యార్థి లోకానికి ఏమైనా నమ్మకం ఉంటుందా? ఒకదాని వెనుక ఒకటి జరుగుతా ఉంది కదా. ఎవరు నైతిక బాధ్యత వహించాలి అంటే ప్రతిపక్ష రాష్ట్రాలలో ఉన్న సీఎంలా, లేకపోతే ప్రతిపక్ష నాయకుడు బాధ్యత వహించాలా? ఖచ్చితంగా ఈ దేశానికి సంబంధించిన గ్యారంటీ ఇస్తున్నటువంటి ప్రధానమంత్రి, ఏ మోడీకా గ్యారంటీ హై అని చెప్పుకొని తిరిగే ప్రధానమంత్రి ఖచ్చితంగా నైతిక బాధ్యత తీసుకొని రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేకపోతే ఏంటండి, మీరు ఇచ్చిన గ్యారంటీలు ఒక్క గ్యారంటీ కూడా ఉండదు, ఒక్క గ్యారంటీకి వారెంట్ ఉండదు, ఏ గ్యారంటీ మీరు నెరవేర్చరు, ఏ పరీక్షను సరిగా నిర్వహించరు. కానీ ఎక్కడ దొరికితే అక్కడ మాత్రమే ఈ 150 మందికి మాత్రమే వచ్చింది కాబట్టి బీహార్లో రద్దు చేస్తాం, లేకపోతే ఆ 150 మందిని రద్దు చేసి మళ్ళీ రిజల్ట్ ఇస్తాం. ఇప్పటికీ కూడా ఆన్లైన్లో ఆ రిజల్ట్ ఇచ్చిండ్రా, ఆ రిజల్ట్ ఇయ్యలేదా, నిజమెంత అబద్ధమెంత, ఏది కూడా ఒక క్లారిటీ లేదు. ఇచ్చిందని ఒకటి చెప్తారు, ఇయ్యలేదని ఒకటి చెప్తారు. సుప్రీంకోర్టులో మేము ఇయ్యలేదని చెప్తారు. దాంట్లోనేమో తిరుగుతా ఉంది ఇంటర్నెట్, ఇది మన సోషల్ మీడియాలో ఈ రిజల్ట్ ఇచ్చినట్టు. నేను ఒక్కటే డిమాండ్ చేయదలుచుకున్నా, దీనికి ఎవరిని బాధ్యులను చేస్తారు? ధర్మేంద్ర ప్రధాని చేస్తారా, లేకపోతే ఆయన ఆల్రెడీ రిజైన్ చేసిపోయింది కదా ఆయన ఏం చేస్తారా? వీళ్ళందరి మీద పెద్ద తలకాయ ఉన్నాడు కదా ప్రధానమంత్రి గారు, మీరెందుకు మాట్లాడరండి? మీరెందుకు బాధ్యత తీసుకోరు అంటున్నా. మీరు బాధ్యత తీసుకొని మీరెందుకు రిజైన్ చేయరు అని అడుగుతున్నా. చేయాలి కదా, అదే మన చిన్న చిత్ కదా అండి. దేశ భవిష్యత్తును, దేశంలోని ర్యాంకులను కింద మీద చేసేటువంటి పరీక్ష అది. లేదు అనంటే నైతిక బాధ్యత తీసుకొని రాజీనామా చేయలేని పరిస్థితులలో కనీసం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి మీరు నిర్వహించుకోండి అని ఒక ప్రకటన చేయొచ్చు కదా, అది కూడా లేదు. మరి ఏది చేయకుండా న్యాయ వ్యవస్థ మీద నెట్టేసి మరి అన్ని న్యాయ వ్యవస్థ చేస్తే మీరేం చేస్తారు? అంటే మీరు దులిపేసుకోవడానికి న్యాయ వ్యవస్థ మీద పెడతారా? ఇంతకు ముందు రైతుల ఉద్యమం మీద కూడా న్యాయ వ్యవస్థ ఎట్లా చెప్తే అట్లా అని ఒక కమిటీ చేసిండ్రు. ఆ కమిటీ తేల్చే లోపలనే ప్రధానమంత్రి ఆయన ఏం చెప్పిండంటే మా సారీ చెప్పేసి వెనకపోయిండు. నేనేమంటున్నా, ఒక దేశం అన్నప్పుడు వీళ్ళు చెప్తారు కదండి, ఒకే దేశం ఒకే చట్టం, ఒకే దేశం ఒకే రేషన్ కార్డు, ఒకే దేశం ఒకే సిలిండర్, మరి ఒకే దేశం ఒకే పరీక్ష అని చెప్పినప్పుడు మరి చక్కగా నిర్వహించాలి కదా. మరి ఆ సామర్థ్యం లేనప్పుడు తప్పుకోవాలి కదా.
కాబట్టి ఒకటే అంటున్నాం, ప్రధాన ప్రతిపక్షం ఒకటే డిమాండ్ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పటికీ కూడా ఎంతమందికి పేపర్ లీక్ అయింది, ఎన్ని రాష్ట్రాలలో పేపర్ లీక్ అయింది అనేది ఆ 16 ఫోన్లలో ఏముందో తెలిస్తే తప్ప తెలిసే అవకాశం లేదు. అంటే ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలు సరి అయినవా కావా అనేది మీరే ఆలోచన చేయండి. ఇలా 150 మంది మాత్రమే లీక్ అయింది.
ఎస్ నర్సయ్య గౌడ్ గారు మళ్ళీ వస్తాను. నర్సయ్య గౌడ్ గారు మళ్ళీ వస్తాను.
కాబట్టి ఒకటే అంటున్నా, ప్రధానమంత్రి రాజీనామా చేయాలని ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.